నందమూరి బాలయ్య అలాగే revanth reddy ఇద్దరి బంధం ఇప్పటిది కాదు. గతంలో టీడీపీలో ఉన్న రేవంత్ రెడ్డిని ఎప్పుడూ కూడా తన మిత్రుడి కంటే ఎక్కువగా చూసుకునేవారు నందమూరి బాలయ్య. అయితే టీడీపీ నాయకులను ఎవరిని కూడా revanth reddy ఇప్పటి వరకు ప్రశ్నించలేదు. అంతేకాకుండా గొడవ పడలేదు. టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకే కాంగ్రెస్లో చేరి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉంటారు. ఇప్పుడు అదే జరిగింది. నందమూరి బాలయ్య రాగానే ఆయన సీఎం సీట్లోంచి లేచి వెంటనే కౌగులించుకున్నారు. అంతేకాకుండా నందమూరి బాలయ్య ముందు కూర్చొని ఉంటే ఆయన బాలయ్య కూర్చున్నంతసేపు లేచే ఉన్నారట. బాలయ్య ఎంత చెప్పినా కూడా కూర్చోలేదంట. ఇది అభిమానం అంటే. ఆయన అంత పదవిలో ఉన్నా కూడా ఎటువంటి గర్వం లేకుండా ఆయన చేసిన పనికి యూట్యూబ్లో అందరూ షబాష్ revanth reddy అంటూ కామెంట్లు పెడుతున్నారు. సీఎం పదవిలో ఉంటే చాలామందికి గర్వం వస్తుంది. కానీ రేవంత్ రెడ్డికి మాత్రం టీడీపీ నాయకులన్నా ఆయన అభిమానులన్నా ఎటువంటి గర్వం లేకుండా ఆయన సానుకూలంగానే అందరితో కలిసిమెలిసి వెళ్తున్నారు. అంతేకాకుండా ఆయన కాన్వాయ్ కూడా ట్రాఫిక్లో రూల్స్ ఎలా అయితే ఉన్నాయో అదేవిధంగా ఫాలో అవ్వాలని చెప్పుకొచ్చారు. ఒక సామాన్య నాయకుడు, రాజకీయ నాయకుడు అయితే ఇలానే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.